పానీపూరీలు, పిజ్జాలు, బర్గర్లు కాదు, తినాల్సినవి తినాలి. పాతకాలపు రోజుల్లో మనుషులు ఎలాగున్నారంటే తెలుసు కదా మీకు. దానికి నిదర్శనమే జొన్న రొట్టె, రాగి జావా, అవి మొత్తం తినాలి కదా. అవి తింటే గట్టిగా ఉంటారు, లేకపోతే నాలా ఉంటారు. ఓకే. ఏందిరా ఇప్పుడు వీడియో చూస్తున్నాడు ఏందిరా అనుకుంటున్నారా? దేనికి అనుకుంటున్నారు? చూపిస్తాను, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. తినాలి మీరు కూడా. ఓకే. ఏం తింటారు? పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్లు కాదు, తినాల్సిన ఐటమ్స్ తినాలి. మనం తింటేనే పిల్లలకు ఆరోగ్యం ఇదైద్ది. ఓకే, తెలుసు కదా ఇదేందో. చాలు, రోజుకి ఇంత తింటే చాలు మీరు. తెలుసా ఇదేందో? రాగి జావా. రాగి జావా ఇందులో కొద్దిగా షేర్వా వేసుకోవచ్చు, మటన్ వేసుకోవచ్చు, చికెన్ వేసుకోవచ్చు, పెరుగు కూడా వేసుకుని తినొచ్చు. అర్థమైందా? ఇది మీరు ఓకే. రోజుకి కొంచెం కొంచెం, ఎక్కువ తినకపోయినా రోజు కొంచెం కొంచెం తింటే బలం వచ్చిద్ది. ఓకే, వీడియో చూసే ముందు దానికన్నా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. చిన్న చిన్న వీడియోస్ పెడుతున్నాను, బాగుంటే కామెంట్ చేయండి. ఓకే, అన్నీ పెడుతుంటా, ఆ లేదు ఊ లేదు, మొత్తం పెడుతుంటా. Okay, thank you, thank you for subscribe.
Okay, cut.